తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల శంఖారావం పూరించేందుకు సిద్ధమైంది కాంగ్రెస్ పార్టీ. ఎన్నికల షెడ్యూల్ రాకముందే ప్రచార పర్వం ప్రారంభించే కసరత్తు ప్రారంభించింది. ఫిబ్రవరి 2న ఇంద్రవెల్లి సభ ద్వారా ఎన్నికల రణభేరి మోగించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆ తర్వాత వారానికి 2 పార్లమెంట్ నియోజకవర్గాల్లో పర్యటించేలా ప్లాన్ చేస్తున్నారు. ఇదే సమయంలో కొత్త పథకాన్ని అమలు చేయడం ద్వారా ప్రజల్ని తమ వైపు తిప్పుకునే వ్యూహం రచిస్తోంది హస్తం పార్టీ.
పార్లమెంట్ ఎన్నికలను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న తెలంగాణ కాంగ్రెస్ రాష్ట్రంలో సాధ్యమైనన్ని ఎక్కువ సీట్లు గెలుపొందే వ్యూహాలు రచిస్తోంది. ఇందులో భాగంగా ప్రతి పార్లమెంటు నియోజకవర్గానికి మంత్రులు, సీనియర్ నేతలకు బాధ్యతలు అప్పగించారు. సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా మహబూబ్ నగర్, చేవెళ్ల పార్లమెంట్ స్థానాల బాధ్యతలు తీసుకున్నారు. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్కను హైదరాబాద్, సికింద్రాబాద్, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డిని ఖమ్మం, మహబూబాబాద్ కు ఇన్ఛార్జీలుగా నియమించారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల బూత్ స్థాయి కన్వీనర్లతో ప్రత్యేకంగా సమావేశం నిర్వహించారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖర్గే వీరికి దిశానిర్దేశం చేశారు. ఇక ఫిబ్రవరి చివరి వారంలో షెడ్యూల్ ప్రకటించే అవకాశం ఉందన్న చర్చ నేపథ్యంలో అంతకుముందే ప్రచారాన్ని ప్రారంభించాలని భావిస్తోంది కాంగ్రెస్ పార్టీ. ఈ క్రమంలోనే ఫిబ్రవరి 2న పార్లమెంటు ఎన్నికల శంఖారావాన్ని పూరించనున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి సభ ద్వారా ఎన్నికల ప్రచారం ప్రారంభించనున్నట్లు ఎల్బీ స్టేడియం సభలోనే స్పష్టం చేశారు రేవంత్ రెడ్డి. ఇంద్రవెల్లి సభ తర్వాత వారానికి 2-3 నియోజకవర్గాల్లో సీఎం పర్యటన ఉండేలా ప్లాన్ చేస్తున్నారు. సీఎం పర్యటనల సందర్భంగా అభివృద్ధి పనుల ప్రారంభోత్సవాలతో పాటు పార్టీని ప్రజల్లోకి తీసుకువెళ్లే వ్యూహాలు రచిస్తున్నారు. ఇక ఫిబ్రవరి మొదట్లో మరో 2 హామీలు అమలు చేస్తామని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఈ క్రమంలోనే ఇంద్రవెల్లి సభలో ఒక పథకంపై ప్రకటన చేసే అవకాశముంది. అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఇచ్చిన ప్రతి ఇంటికి 200 యూనిట్ల ఉచిత విద్యుత్ స్కీమ్ను ప్రకటించే అవకాశముందన్న చర్చ నడుస్తోంది. దీనివల్ల ఎక్కువ మంది లబ్ధిదారులకు కాంగ్రెస్ చేరువయ్యే అవకాశముందని భావిస్తున్నారు. ఇదే సమయంలో 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే స్కీమ్ను కూడా అమలు చేసే యోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్లు తెలుస్తోంది. మొత్తంగా రాష్ట్రంలో ఉన్న 17 లోక్సభ స్థానాల్లో 14 చోట్ల గెలుపొందేలా వ్యూహరచన చేస్తోంది కాంగ్రెస్ పార్టీ. మెజార్టీ సీట్లు గెలుపొందడం ద్వారా రాష్ట్రంలో ప్రభుత్వాన్ని సుస్థిరం చేసుకోవాలని భావిస్తోంది. మరి పార్లమెంట్ ఎన్నికల్లో హస్తం పార్టీ పెట్టుకున్న టార్గెట్ ఏ మేరకు రీచ్ అవుతుందో వేచి చూడాల్సిందే.